Rajanna Sircilla జిల్లా మాజీ నక్సలైట్ దారుణ హత్యకు గురయ్యారు. హత్య ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మాజీ నక్సలైట్ ని తంగళ్లపల్లి మండలం గండిలచ్చపేట గ్రామానికి చెందిన మాజీ నక్సలైట్ సిద్దయ్య అలియాస్ నర్సయ్యగా గుర్తించారు. ఈ ఘటనతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సిద్దయ్యను బండరాళ్లతో తలపై కొట్టి దారుణంగా హత్య చేశాడు సంతోష్ అనే వ్యక్తి. గతంలో నక్సల్స్ ఉద్యమంలో పనిచేసి లొంగిపోయాడు సిద్దయ్య. ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఉందని సిద్దయ్యను పిలిచాడని ఓ ప్లాన్ ప్రకారమే సంతోష్ హత్య చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. హత్య చేసిన అనంతరం జగిత్యాల పోలీస్ స్టేషన్లో నిందితుడు సంతోష్ లొంగిపోయినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీంద్ర, మాజీ నక్సలైట్ సిద్దయ్య మృతికి కారణాలేంటి? నిందితుడు ఏం చెప్తున్నాడు? పోలీసులు ఏం చెప్తున్నారు? డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం గండిలచ్చక్కపేటకు చెందిన మాజీ మావోయిస్టు, ఒకవైపు డిప్యూటీ దళ కమాండర్ గా కూడా చెప్పవచ్చు, సిద్ధయ్య అలియాస్ నర్సయ్య. ఇతను ఆ పంతొమ్మిది వందల తొంభై ఏడు బ్యాచ్ లో అతను ఒకవైపు పీపుల్స్ వారు పార్టీలో ఆ యాక్టివ్ గా పనిచేయడం జరిగింది. డిప్యూటీ కమాండర్ గా కూడా అతను కొనసాగుతున్న నేపథ్యంలో అప్పటి అప్పటి తర్వాత కూడా అతను బయటకు రావడం జరిగింది. పోలీసులకైతే లొంగిపోయి ఇప్పటి వరకు అక్కడ జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే ఒక యూట్యూబ్ ఛానల్లో అతను ఇచ్చిన ఇంటర్వ్యూలో గతంలో ఏమేమి చేశాడో, ఎంతమందిని చంపాడో అనే కోణంలో కూడా అందులో వెల్లడించడం తోటి ఒక ఆ యూట్యూబ్ ఛానల్లో వెల్లడించిన దాని ప్రకారంగా సంతోష్ సంబంధించిన తండ్రిని కూడా అందులో హత్య చేసినట్టుగా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని నేపథ్యంలోనే సంతోష్ గత కొన్ని రోజుల నుంచి సిద్ధయ్య తోటి అలియాస్ నర్సయ్య తోటి అయితే కొన్ని రోజుల నుంచి ఫ్రెండ్లీగా ఉంటున్నాడు. ఒకవైపు మీరు యూట్యూబ్ ఛానల్లో చాలా బాగా మాట్లాడతారు, మీ తోటి దోస్తాను చేయాలనే కోణంలో కూడా గత కొన్ని రోజుల నుంచి దోస్తాను చేస్తున్నట్టుగా గండి లచ్చకపేటకు కూడా వెళ్తూ వస్తూ అతనితో ఫ్రెండ్షిప్ గా ఉండడం. అయితే నిన్న ఆ అతని తండ్రిని చంపాడనే కోణంలో కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు పగ పెంచుకున్న అతను వేములవాడకు సంబంధించిన అక్కడ గుట్టల వద్ద కూడా ఒకవైపు అతన్ని తీసుకువెళ్ళడం జరిగింది.
Right,
అక్కడ మద్యం తాగిస్తూ అనంతరం కూడా ఒకవైపు అతని పైన బండరాయిలు మోపుతూ అతన్ని హత్య చేసి అక్కడ పడవేసి అక్కడ నుంచి వెళ్ళిపోయి జగిత్యాలకు సంబంధించిన పోలీస్ స్టేషన్ లో లొంగిపోవడం అందించడంతో కూడా పోలీసులు అతను ఎక్కడ హత్య గావించాడో ఆ సమాచారాన్ని ఇవ్వడంతో పోలీసులు అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది.
okay,
ఆ డెడ్ బాడీ అక్కడ చంపిన ప్రదేశాన్ని కూడా ఒకవైపు నిర్ధారించడం జరిగింది. బండరాళ్లతో మోదీ అతను హత్య చేసినట్టుగా కూడా గుర్తించారు.
right
అయితే వాళ్ళ కుటుంబ రోజు ఉదయం అయితే వాళ్ళ కుటుంబ సభ్యులకైతే సమాచారం అందించడం జరిగింది. ఒకవైపు నర్సయ్యకు ముగ్గురు ఆ పిల్లలు, అదే విధంగా ఇద్దరు భార్యలు, ఆ వాళ్ళిద్దరికి సమాచారం అందించడంతో కూడా వాళ్ళు కూడా అక్కడ సంఘటన స్థలానికి వెళ్ళడం జరిగింది.
right
అయితే మాజీ నక్సలైట్ గా ఒకవైపు తన తండ్రి వైపు ఈ సంతోష్ అయితే అతన్ని ఆ ప్లాన్ ప్రకారంగా ఒకవైపు హత్య చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది.
okay
చెప్పొచ్చు.
right Ravindra, thank you.